కర్నూలు జిల్లా మంత్రాలయం తాలూకా కోసిగి మండలంలో వైస్సార్సీపీ పార్టీ ఆధ్వర్యంలో రోడ్ షో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రోడ్ షోలో మంత్రాలయం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి, ఎంపీ అభ్యర్థి డాక్టర్ సంజీవ్ కుమార్, శ్రీమతి బుట్టా రేణుక హాజరు కావడం జరిగింది. బుట్టా రేణుక మాట్లాడుతూ చంద్రబాబు బీసీలు ద్రోహి, నమ్మించి నమ్మిన వారిని మోసం చేయడంలో ఆయనకు ఆయనే సాటి. చంద్రబాబుని మోసం చేయడంలో కూడా చంద్రబాబు ఇండియాలోనే నెంబర్ వన్ అని బాబుపై నిప్పులు చెలరేగే విధంగా మాట్లాడడం జరిగింది. ఎంపీ అభ్యర్థి సంజీవ్ కుమార్ మాట్లాడుతూ మంత్రాలయం ప్రత్యేక రైల్వే లైన్ ఏర్పాటు చేస్తాను అని హామీ ఇచ్చి ఇవ్వడం జరిగిందని వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ తాలూకాలోని నాలుగు మండలాల రైతులకు, ప్రజలకు తాగు సాగు అందిస్తాను అని హామీలు ఇవ్వడం జరిగింది. తర్వాత వై ధరణి రెడ్డి మాట్లాడుతూ బాలనాగిరెడ్డి గెలిపిస్తే ఆయన తన తరపున నేను మీకు ఇచ్చిన హామీలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తానని ప్రజలకు బలమైన హామీలు ఇచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో తాలూకాలోని అన్ని మండలాల గ్రామాల వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్దల సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ప్రజలకు సేవ చేస్తూ ముందుకు వచ్చాడు. ఇంకా ఎక్కువ మందికి సేవ చేయాలి అని మరి మీరందరూ కూడా అన్నను కూడా ఆశీర్వదించి మరి ఇద్దరికి కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కూడా.
అక్కల్లారా, తమ్ముళ్ళారా, చెల్లెల్లారా, గౌరవనీయులు బాలనాగిరెడ్డి అన్న గారికి, మా గురువు గారు శ్రీమతి బుట్టారేణుక గారికి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలు. అన్నా, ఈరోజు ఒక ధర్మయుద్ధం మన ముందుంది. ఈ ధర్మయుద్ధంలో రాజెవరో తేలాల్సిన పని ఉంది. ఎవరన్నా మన రాజు జగనన్న. అన్న, మనకు తొమ్మిది రోజులు మిగిలిందంతే. ఈ తొమ్మిది రోజులు మనం నవరాత్రులు చేసుకుందాం, పండగ. మరి బీసీలకు ఏమైనా న్యాయం చేసినాడన్నా? మనలో మనకు కొట్లాటలు పెట్టినాడు. మనవి నూట నలభై కులాలు ఉన్నాయి బీసీ కులాలు. ఇరవై మందికి మాత్రం బీసీ కార్పొరేషన్ ఇచ్చి మిగతా నూట ఇరవై రాజకీయ నాయకుడు మన ముందున్న రాజు జగనన్న. మాట్లాడుకుందాం. నేను ఎంపీ పదవికి పోటీ చేస్తున్నా, మీరందరూ నన్ను ఆశీర్వదిస్తే నేను ఏమి చేస్తానో రిపీట్ చేయించేందుకు నేను కృషి చేస్తా. అన్నా, మనల్ని మోసం చేసి అంటే మనకు బేస్తవాళ్ళు అంటే మన పోయారు. అయ్యా మాకు ఏమైనా కొద్దిగా మంచి స్కీమ్స్ ఇవ్వండి అయ్యా అంటే మీ తాట తీస్తా అంటాడు. ఏ కర్మాగారం అయిపోయింది. హైదరాబాద్ లో బిల్డింగ్ కట్టినా, బెంగళూరులో బిల్డింగ్ కట్టినా, విజయవాడలో కట్టినా ఇక్కడి నుంచి కూలీలను తీసుకుపోతున్నారు వచ్చి.
ఈ దగ్గరుండి శ్రీకృష్ణ భగవానుడు కురుక్షేత్ర యుద్ధం చేయించినాడు. మరి అంత తెలిసి కూడా ఎందుకు యుద్ధం జరిగిందయ్యా అని అడిగితే ఎవరు శ్రీకృష్ణ భగవానుడికి, అయ్యా కౌరవులు చాలా తప్పులు చేసినారు, దుర్మార్గులు వాళ్ళు, ద్రౌపదిని చెడగొట్టినారు, చాలా నేరాలు ఘోరాలు చేసినారు. మన గుర్తేదన్నా ఫ్యాన్ అన్నా, మన నాగిరెడ్డి అన్నకు మీరు ఎంత మెజార్టీ ఇప్పిస్తారన్నా? అన్నా నేను కూడా మీ ఆశీర్వాదం కొరకు వచ్చాను, దయచేసి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి ఎంపీగా ఎన్నుకోవాల్సిందిగా, మిమ్మల్ని మీకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇవ్వాల్సిందిగా ప్రార్థిస్తూ ముగిస్తున్నానన్నా.
నేను చూసిన ఎంపీలో ఇటువంటి వ్యక్తిని నేను చూడలేదని చెప్తాను. నేను ఇంటి దగ్గర పోతే కూడా కొందరు ఉండరు మన జిల్లాలో నాయకులు, వాళ్ళ కండ్లు కనపడవు. మనం ఓటేసేపోతే వాళ్ళ కండ్లు కనపడతాయి, వాళ్ళ ఇంటి దగ్గర పోతే వాళ్ళ కండ్లు కూడా కనపడవు. ఆడు పడచైనా నేను ఇయ్యమ్మా పుట్టేయకమ్మా పడిగాపులు కాసామాడు. బీసీలకి ఇస్తాను టికెట్, వాల్మీకులకి ఇస్తాను టికెట్. ఏ వాల్మీకి టికెట్ ఇచ్చినావా నువ్వు? ఒక బీసీకి ఆడపడుచుకి ఏమన్నా టికెట్ ఇచ్చినావా? ఆయమ్మ నమ్మించి నువ్వు పార్టీలోకి తీసుకొని మోసం చేస్తావా చంద్రబాబు నాయుడు? నీకు సిగ్గుందే? వారు ఇక్కడ దాదాపు లక్ష ఓట్లు ఉన్నాయి ఇక్కడ. ఆయనకి మనం బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్క వాల్మీకి ఫ్యాన్ గుర్తుకు గుద్ది బుద్ధి చెప్పాలని చెప్పి నేను సభాముఖంగా చెప్తాను. రామరెడ్డికి అన్యాయం చేసినాం మన గురించి మాట్లాడారా చెప్పండి మీరు. ఆ డ్రామా ఏమంటే మొన్న పోయినాడే కాకెలికి, కాకెల్లో పోయి డ్రామా అన్న పాలకుతుడు వచ్చి నేను మగుడు ఎట్లయితే చాలా చేసి చెప్తాను మీకు. అది రాముడి సత్తా ఏమో చూపించాలని చెప్పి నేను పార్టీ మారినా. నేను ముప్పై ఏడేళ్ళు తెలుగుదేశం పార్టీకి సేవ చేశా. సేవ చేస్తే నన్ను మోసం చేసినాడు చంద్రబాబు నాయుడు. రెండు వేల పద్నాలుగులో మోసం చేసినాడు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా మోసం చేసినాడు. నీకు సత్తా ఏమో చూపిస్తానని చెప్పి ఈరోజు మీ దగ్గరికి వచ్చినారు. దయచేసి రెండు గుర్తు సైకిల్కి ఓటేసి అఖండమైన మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి మీరు ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు ఎలవంటి బాలనారాయణ కోటి మన ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ గారికి అఖండమైన మెజార్టీ గెలిపిస్తారని చెప్పి.
ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచులు ప్రతి ఒక్కరికి కోసిగి ఈ రోజు చూస్తుంటే కోసిగిలో ఈ రోజే గెలిచిపోయినంత ఉంది నాకు ఆనందం. ఎందుకంటే ఈ బ్రహ్మరథం పట్టారు నాకు. మూడోసారి మొన్న గెలిపించాలన్న ఆలోచన మీలో వచ్చింది, తప్పకుండా గెలిపిస్తారని చెప్తున్నారు. ఎందుకంటే ఈ నియోజకవర్గం అదే ఆయనకి అడుగుతున్నారు. ఆయన చెప్తున్నాడు రెండు వందల కోట్లతో అభివృద్ధి చేశాని. ఎక్కడ చేశావు? ఏ గ్రామాల్లో పోతే తాగునీళ్లు సాగునీళ్లు అడుగుతున్నారు. నువ్వు ఐదు సంవత్సరాలు అధికారం అనుభవించావు, ఏం చేశావని అడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు మోసం చేసి ఇన్ఛార్జీలకు ఇవ్వడం జరిగింది. ఒకటే చెప్తున్నాను, వస్తుంది మా ప్రభుత్వము, తప్పకుండా నా నియోజకవర్గాన్ని పులివెందుల నియోజకవర్గంలో చేస్తానని ప్రమాణం చేసి చెప్తున్నాను. ఎందుకంటే నా నియోజకవర్గం వెనుకబడిన నియోజకవర్గం, తప్పకుండా నీ చెక్కువని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ గ్రామంలో బస్టాండ్ లేదు. ఎన్నైనా ప్రజల ముప్పై కోట్లు ఇవ్వడానికి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది నీకు. ఆ నాలుగున్నర మళ్ళా నేను పులిగనం నుంచి తాగునీరు సాగునిచ్చారు అని బ్యాలెట్ పేరు కొట్టావు. ఎక్కడిచ్చావు ఒకసారి చెప్పు. నువ్వు అడుగుతున్నా, ఏ ఏ ప్రజలకు నువ్వు సాగునీరు తాగునిచ్చారు ఆ కోసిగిలో అని అడుగుతున్నా. అబద్ధాలు చెప్పే చంద్రబాబు నాయుడు కంటే మించిపోయావని చెప్తున్నా నిన్ను. ఏ ఒక్కటి చేశావు నువ్వు? ఏ ఒక్కటి కూడా చేయలేని దద్దమ్మ అని చెప్తున్నా నిన్ను. నువ్వు దద్దమ్మవే, ఈ ఏ పని చేయలేవని చెప్తున్నాను. నిజంగా చెప్తున్నాను, ఈ కోసిగి ఎల్లమ్మ సాక్షిగా చెప్తున్నాను, తప్పకుండా అధికారం వస్తుంది. ఈ పులిగనం ప్రాజెక్ట్ నుంచి తూము తెచ్చి సాగునీరు తాగునీరు ఇస్తాను ఈ కోసి మండలాన్ని ప్రమాణం చేసి చెప్తున్నాను. నీలాగా అలా అబద్ధాలు చెప్పి ఉండే వంశం కాదు మాది. తప్పకుండా మాట ఇచ్చిన తర్వాత మాట తప్పే వంశం కాదని చెప్తున్నాను. ఏ ఒక్క రోజు కూడా పేదల్ని ఇబ్బంది పెట్టలేదు, పేదలతో బాధ పెట్టలేదు. పేదలంటే నా ప్రాణము. నాకు నిజంగా నా దేవుళ్ళు ఎవరంటే మీరే అని చెప్తాను. నా దేవుళ్ళు మీరే. నాకు ఈ మూడు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి అసెంబ్లీలో కూర్చోబెట్టింది ఎవరంటే మీరే నా దేవుళ్ళు అని చెప్తాను. ఈ రోజు అసెంబ్లీకి పోయినా అంటే అది మీ పుణ్యమే కానీ నాకు ఏ ఒక్కరు చేయలేని చెప్తున్నా. చేసింది నా ప్రజలు, నాకు దేవుళ్ళే అని చెప్తున్నాను. ఈ నిజంగా చెప్తా, నేను చెప్పాను ఎల్లమ్మ సాక్షికి, ఈ మండలాన్ని వాళ్ళు వస్తాడు అంబులెన్స్ లో, స్ట్రెచర్ లో కిందకి దింపుతారు. అది రోజు చనిపోయేవానికి ఎవడు ఏడుస్తారయ్యా? ఒక రోజు చనిపోతే ఎవరన్నా ఏడుస్తాము, బాధపడతాం. ఆ రోజు ఆ కంటికి ఏదో అంటించుకునేది పెళ్ళామోడు ఏడ్చేది. ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు కాల్చారు నిన్ను, ఎవరు కొట్టారని అడుగుతున్నా. నీ గన్ మ్యాన్లు ఫైర్ చేయి ఫైర్ చేయండి, ఎక్కడెందుకు ఫైర్ చేయాలి, నీకే ఫైర్ చేస్తామని చేశారు వాళ్ళు. అంతే తప్ప ఎవరు ఫైర్ చేసింది లేదు. నీ ఎస్పీ గారే చెప్పారు, జిల్లా ఎస్పీ గారు, ఎవరు పక్క ప్రైవేట్ వ్యక్తులు కాల్చలేదు, గన్మ్యాన్లు తప్ప అని చెప్పి సస్పెండ్ చేయడం కూడా జరిగింది. కానీ అమ్మా నాకు ఓటేయండి, అమ్మా నాకు ఇది వేయండి అని చెప్పుకుంటుంటే నాకే బాధ అనిపిస్తుంది. ఇలాంటి పద్ధతి రావద్దు, తీసుకురావద్దు. నిజంగా పోటీకి రా, నీకేమీ కాలేదు. నీకేమైనా అంటే నాకు కొంచెం కాళ్ళు నొప్పి ఉంటేనే ఒక్కసారి తిరిగితే బాధపడతానే, నీకు బుల్లెట్ పోయిన కాళ్ళు ఏమీ నొప్పి కనపడడం లేదా అని అడుగుతున్నాను.
ఏమిది బాధ? యాక్షన్ చేయొద్దు, రా బయటికి నడుసు, తిరుగుదాం, ప్రజల్లోకి పోదాం, ఎవరిదేమో సత్తా చూపించుకుందాం, అంతేగాని నీ యాక్షన్లు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈ రోజు ఈ కోసిగిలో చూసావు, ఈ కోసిగి ప్రజలే నీకు తీర్పిస్తారు, ఈ కోసిగే నీకు మా బుద్ధి చెప్తుంది. తప్పకుండా ఈ కోసిగిని ఎంతో మోసం చేశావు, వాల్మీకులంతా రౌడీ షీటర్లుగా పెట్టావు నువ్వు. ప్రతి ఒక్క వాల్మీకిని ప్రతి మండలంలో రౌడీ షీటర్లుగా నువ్వు చేయగలవు అంటే నువ్వెంత ఎలాంటి మనిషిలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు అలాంటి వ్యక్తి ఎక్కడన్నా ఆయన చెప్తున్నాను. తప్పకుండా ఈ మండలాన్ని, నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏముంటుందో దేవుడికే తెలాలని చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు దౌర్జన్యాలు చేస్తున్నారు, దౌర్జన్యాలు మంచిది కాదని చెప్తున్నాం, దౌర్జన్యాలు చేయొద్దండి అని చెప్తున్నాం. దౌర్జన్యాలు చేస్తే దౌర్జన్యాలు దౌర్జన్యం చేసేది ఐదు నిమిషాల పని, కానీ వద్దు, మంచితనంగా పోవాలి, ప్రజలు సంతోషంగా ఉండాలని ఆలోచన చేశాం తప్ప మేము ఫ్రాక్షన్ గొడవలు పెట్టాలంటే ఎవ్వరు మన ముందు తట్టుకోలేరని సభాముఖంగా తెలియజేస్తున్నాం. వద్దు, మనకు దేవుడు మంచి ఆలోచన ఇచ్చాడు, అభివృద్ధి చేయమని చెప్పాడు. దేవుళ్ళు మిమ్మల్ని ఒకటే కోరుతున్నాను, తప్పకుండా రేపు పదకొండో తారీఖు జరగబోయే ఎంఏ ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్ కు రెండు ఫ్యాన్ గుర్తుకేయాల. పొరపాటున రామిరెడ్డి సైకిల్ అన్నాడు, దయచేసి మళ్ళీ పొరపాటు సైకిల్ కేసారు, సైకిల్ కాదు మంది. ఆయనకు ముప్పై ఏడు సంవత్సరాలు ఆ తెలుగుదేశం పార్టీలో ఉండి సైకిల్ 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 అని వచ్చింది. ఆయన సైకిల్ తొక్కి మోకాళ్ళ నొప్పి వచ్చింది. ఇంకా ఆయన తట్టుకోలేకే ఫ్యాన్ కింద వచ్చాడు, చల్లగా ఫ్యాన్ కింద ఉందామని. తప్పకుండా పొరపాటున ఆయన ఏదో పొరపాటున మాట్లాడాడు, కానీ ఆయనంతా ఫ్యాన్ గేయమని బాబు అన్ని గ్రామాల్లో చెప్పాడు. మీరు పొరపాటు కూడా మళ్ళా సైకిల్ తొక్కద్దండి, సైకిల్ పంచర్ అయిపోయింది. సైకిల్ ఎక్కడ ఉండాలి? వాకిలి బయట ఉండాలి. గ్లాస్ ఎక్కడ ఉండాలి? వంటింట్లో ఉండాలి. ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? గదిలో చల్లగా వేయాలి. అది మన పరిస్థితి. తప్పకుండా మేము అందరినీ కోరుతున్నా, చేతులు ఎత్తి కోరుతున్నా, మొక్కుతున్నా, తప్పకుండా నాకు ఈసారి మంచి మెజార్టీ ఇస్తే మీ అందరి దయ వల్ల మంత్రి కాబోతున్నాను. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే నేను మంత్రి కాబోతున్నాను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకా మంత్రి అయితే ఈ నియోజకవర్గం అభివృద్ధి ఎట్లుంటుందో ఒక్కసారి ఊహించుకొని చెప్తాను నేను. తప్పకుండా ప్రతి పేదవాడికి ఇల్లు ఇప్పిస్తా, ప్రతి పేదవాళ్ళకు పెన్షన్ ఇప్పిస్తా, ప్రతి ఒక్క పథకాలు తొమ్మిది తొమ్మిది నవరత్నాల పథకాలు నా నియోజకవర్గంలోనే కనపడాలని చెప్తున్నాను. అలాంటి పరిస్థితి తీసుకొస్తాను. దయచేసి మీరు అందరి చేతులు జోడించి కోరుతున్నాను. రేపు పదకొండో తారీఖు జరగబోయాలు గుద్దితే చంద్రబాబు నాయుడు చెవులు గుయ్యాలి. కోసి కోసి అంటే మజాకా యాభై కుటుంబాలు బతుకుతున్నాయి.
వాళ్ళతో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు డబ్బులు లంచంగా తీసుకొని దౌర్జన్యాలు చేశారు. త్వరలో రెండేళ్ళకి మన పార్టీ వస్తుంది. వాళ్ళు తినిందంతా స్వహా చేసిందంతా బయటకు కక్కిస్తాను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా వాళ్ళకి శిక్ష పడేలా చేస్తాను. ఎందుకంటే ఏ ఒక్కరికి రసీదు లేదు, రసీదులు అనేది లేకుండా డబ్బులు తీసుకున్నారు. తప్పకుండా వాళ్ళకి ఇచ్చేస్తాను. ముస్లిం సోదరులు కూడా అడుగుతున్నారు, ముస్లిం సోదరులకు ఏమి కావాలన్నా వాళ్ళు తప్పకుండా చేస్తారు. ఎందుకంటే ఈ మండల బాలారెడ్డి ఎక్కడైనా గుర్తుకొస్తాడు. తప్పకుండా ఫోటో చూసి ఫ్యాను గుర్తుకు ఒకటే గుద్దు గుద్దు గుద్దు, ఇంకా దుమ్ము దులపాల్సిందే మీరు. అందరికీ చేతులు జోడి నమస్కరిస్తున్నా. నా మనముడు మాట్లాడతాడు, ఒకసారి వినండి.
మీ అందరికీ నమస్కారం. ఫ్యాన్ గుర్తుకోటేసి మా పెద్దలకి చిన్నలకి అందరికీ నమస్కారం. ఫ్యాన్ గుర్తు కొట్టేసి మా తాతనికి గెలిపించండి. ఎంపీ తాత ఎంపీ తాతని ఇంకా అందరినీ గెలిపించండి. జై జగన్, జై బాలయ్య రెడ్డి.